ఎస్ సొసైటీ సహకారంతో పుష్పగిరి కంటి ఆసుపత్రి విజయనగరం ఆధ్వర్యంలో గుమ్మలక్ష్మీపురం మండలం నెల్లికిక్కవ పంచాయతీ వాడపుట్టి దట్టుకల్లు పంచాయతీ కొత్తవలస గ్రామాల్లో నిర్వహించిన ఉచిత నేత్ర వైద్య శిబిరంలో మొత్తం నూట ఎనభై నాలుగు మందికి కంటి తనిఖీలు నిర్వహించగా ఇందులో నలభై మూడు మందిని శస్త్రచికిత్స నిమిత్తం విజయనగరం తీసుకుని వెళ్లడం జరిగింది. వీరికి శస్త్రచికిత్స పూర్తి చేసి తగిన మందులు, కళ్లద్దాలు ఉచితంగా ఇచ్చి మూడు రోజుల తర్వాత తిరిగి స్వస్థలాలకు తెచ్చి దిగబెట్టడం జరుగుతుందని పుష్పగిరి సిఎస్ఆర్ మేనేజర్ రమాదేవి అన్నారు. తర్వాత కూడా వారానికి నెలకి మళ్లీ ఫాలో అప్ ట్రీట్మెంట్ నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో ఎస్ సొసైటీ కార్యదర్శి షేక్ గౌస్ మాట్లాడుతూ ఇంతవరకు వాద్దపుట్టి లాంటి మారుమూల గ్రామాల్లోకి వైద్యులు వచ్చే సేవలు అందించడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో ఉమర్, మౌనిక, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే కొండపొడి వ్యవసాయం కింద దేనికైనా అంటే మీకు ఎండ తగిలితే మీకు కళ్ళు అయితే ఒప్పుకోదు, ఓకేనా? అది చేయించుకో చేయించేసుకోండి, ఓకేనా? చేయించేసుకుంటే అందరితో పాటు
ఎడం వైపా కుడి వైపా? ఎటువైపు ఉన్నాయి గీతలు?
మీకు భోజనం కానీ ఉండడానికి
ఈ మధ్యలో చిన్న రంధ్రం ఉంది. ఆ రంధ్రం నుంచి చూడండి, కనిపిస్తుందా?
పడటం వల్ల కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. వయసు ఎంత? థర్టీ సెవెనా? దగ్గర చూపు ఇక్కడ కనిపిస్తున్నాయి ఇప్పుడు. నీట్గా ఉందా? ఇలా ఉంటే బాగుందా? ఇలా తీసేస్తే బాగుందా? ఇలా ఉంటే నీట్గా ఉన్నది కదా, ఓకేనా? దగ్గర చూపుకి అద్దాలు వాడుకుంటే సరిపోతుంది. దూరం చూపుకి మీరు డే- అంటే మీరు డ్రైవింగ్ కాబట్టి దృష్టి పడకుండా కూలింగ్ గ్లాసెస్ ఏమైనా తీసుకుంటే మంచిది.
నా పేరు కోల హరీశర్ అండి. మాది వాడపుట్టి గ్రామం, గుమ్మలక్ష్మీపురం మండలం. మా గ్రామంలో ఈరోజు కంటి శిబిరం అనే కార్యక్రమం అయితే పుష్పగిరి హాస్ పుష్పగిరి హాస్పిటల్ విజయనగరం నుండి అయితే రావడం జరిగింది. సో మా గ్రామ ప్రజలకి అందరికీ కంటి తనిఖీల తనిఖీలు అయితే చేయడం జరిగింది. కొందరికి ఆపరేషన్ కనేసి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఫ్రీగానే ఫ్రీగానే ఆపరేషన్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది కా జరుగుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంతవరకు ఎవరు కూడా మా గ్రామంలో వచ్చుకొని ఇలాగా కంటి వైద్య శిబిరం ఎవరు కూడా నిర్వహించలేదు. కాబట్టి ఈరోజు మా గ్రామానికి వచ్చి కంటి శిబిరం అని నిర్వహించడం చాలా సంతోషకరంగా మేము వ్యక్తపరచు వ్యక్తపరుస్తున్నాం సార్.